హాయ్ అండి, ఈరోజు వీడియోలో నాన్ వెజ్ కర్రీ చూపించబోతున్నాను. నా ఛానల్లో ఎక్కువ వెజ్ కర్రీస్ తప్ప నాన్ వెజ్ చాలా తక్కువ ఉంటుందండి. కానీ ఈరోజు ప్రాన్స్ మసాలా కర్రీ చూపించబోతున్నాను. చికెన్ గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే కర్రీ నేను చూపించబోతున్నాను. ఎప్పుడు చేసినా మా ఇంట్లో ఇలానే చేస్తానండి. ఈ వీడియో మొత్తం చూసాక మీరు ఎలా చేస్తారనేది కామెంట్స్లో తెలియచేయండి. ఈ ప్రాన్స్ కర్రీ వీడియో చూద్దాం. ముందుగా ప్రాన్స్ తీసుకున్నాను, పెద్దవి తీసుకొని అర కేజీ తీసుకున్నాను అనమాట. శుభ్రం క్లీన్ చేసేసి ఇప్పుడు కళాయిలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి పసుపు వేసి కొద్దిగా వేడి తగలనివ్వాలి. వేడి తగిలితే ప్రాన్స్ అనేవి గట్టి పడిపోతాయి కదండి, అప్పుడు కూర వండేటప్పుడు ఈజీగా ఉంటుంది. పసుపు మటుకు ఖచ్చితంగా వేసుకోవాలి. చాలామంది ఉప్పు కూడా వేస్తూ ఉంటారు, కానీ నేను ఉప్పు వేయకుండా ఉడికించేస్తాను. ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కర్రీకి తగ్గట్టు ప్యాన్ పెట్టుకొని నేను నాలుగు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కొద్ది ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నాను, సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు వేసుకోండి, కారానికి తగ్గట్టు వేసుకోండి. ఈ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ప్రాన్స్ కర్రీకి ముక్కలు సన్నగా తరిగి వేస్తానండి, పేస్ట్ అయితే వేయను. నేను ఈ కర్రీలో టమాటా కూడా వేయనండి. మా ఇంట్లో టమాటా వేస్తే ఇష్టపడరు, మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి మసాలా కొద్దిగా ఫ్రెష్గా దంచి వేసాను, అది వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్రాన్స్ వేసుకోవాలి. ప్రాన్స్ శుభ్రంగా బాగా వేగనివ్వండి. మసాలా వేసాం కాబట్టి ఇలా ఆయిల్ బయటకు వచ్చేలాగా వేగనివ్వాలన్నమాట. ఇవి వేగుతున్నప్పుడు ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ముందు ఉప్పు అనేది వేయలేదు కదండి. ధనియాల ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఒక స్పూన్ కారం వేసాను. మీరు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవారు తక్కువ వేసుకోవచ్చు అండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయిపోతుంది కాబట్టి మసాలాలన్నీ బాగా వేగినట్టు అనమాట. ఇప్పుడు నేను జీలకర్ర పొడి వేయడం మర్చిపోయాను. హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అది కూడా వేసేసిన తర్వాత ఒకసారి మెత్తగా కలిపేసుకొని ఇప్పుడు గ్లాస్ వాటర్ వేసుకొని ఉడకనివ్వాలన్నమాట. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దామండి. కొద్ది దగ్గర అయింది కదా, ఇప్పుడు మూత తీసి ఉడికించుకోవాలన్నమాట. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. నేను ఉడికించేటప్పుడు ఇలా వేస్తానన్నమాట. ఇప్పుడు దగ్గర పడిపోయింది చూసారా, చికెన్ గ్రేవీతో రొయ్యలు కూడా బాగా ఉడికిపోయి లాస్ట్గా ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్ వేసుకోవాలి. ఇలా స్ప్రింగ్ ఆనియన్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా అమ్మమ్మ చెప్పిన రెసిపీ అనమాట. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. నేను బౌల్లో వేసి చూపిస్తున్నాను. చూసారా, మనకి రొయ్యలకి పట్టుకొని చికెన్ గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా తయారైంది. ఈ కర్రీ మా బాబుకి చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు చేసినా మా బాబుకి ఇలాగే నచ్చుతుంది అనమాట. వేడి వేడి అన్నంలో కొద్దిగా రొయ్యల కర్రీ వేసుకొని మా బాబుకి కలిపి తినిపించేసాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.